అంటే నాకు సత్యనారాయణ గారు వాళ్ళ ఇంట్లో భోజనం చేసినప్పుడు చెప్పారు, మా ఊరి వాళ్ళు శ్రీనివాస గురూజీ గారి మాటలు విని ఏ పొద్దున్న లేవడం ప్రారంభించారు. They are not belongs to బ్రహ్మరాక్షసాస్, they are belongs to Brahmi ముహూర్తమ. బ్రాహ్మీ ముహూర్తము అని పిలువబడేటువంటి ఉత్తమ కాలము, అది చాలా గొప్పది మాకు అనుభవం. ఎందుకంటే పొద్దున్న మంగళహారతికి లేస్తాం కదా, మేము ఎప్పుడైనా లేటుగా లేచినప్పుడు చేసే జపం ఏడుస్తూ అని వెళ్తుంది. అదే పొద్దున్నే మూడుకి లేచి స్నానాలు చేసి హారతికి వెళ్ళి అప్పుడు జపం చేస్తుంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. అప్పుడు కోరమండల్ ఎక్స్ప్రెస్ లా, తెలంగాణ ఎక్స్ప్రెస్ లా రై రై అని వెళ్ళిపోతుంది. అదే మనం ఎప్పుడు మధ్యాహ్నం లేచి అర్ధరాత్రి చేస్తే అప్పుడు అని గూడ్చి పనిలో వెళ్తుంది. కాబట్టి చాలా ముఖ్యమైన పనులు, రెండు మంచి పనులు మీరు చేస్తున్నారు. ఈ గర్శకుర్తిని చూసి గర్వపడండి. తెలంగాణ ప్రజానీకమా, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళరా, ఈ ఊరి వాళ్ళల్లా మిగిలిన వాళ్ళు కూడా తయారవ్వండి. ఉదయాన్నే లేవండి. ఆదివారం నాడు ఏదైతే నిషేధమో దాన్ని మీరు ఆచరణ చేయండి. ఈ ఊరి వాళ్ళలాగా ఉత్తమంలా జీవించండి. ఈ గర్శకుర్తి ప్రజలందరికీ మహాభారత కర్త అయినటువంటి వ్యాసుల వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభించి మీరందరూ కూడా ఆ శ్రీకృష్ణ భగవానుడు పరమాత్మ యొక్క అనుగ్రహం లభించి ఆయన చరించినటువంటి ప్రదేశాలు అయినటువంటి మధుర, బృందావనము, కురుక్షేత్రము, బదరి ఇత్యాది పుణ్యక్షేత్రాలు మీరందరూ సందర్శించి ఆ భాగ్యాన్ని మీరు పొంది ఆ ఆనందాన్ని మీరు పొందాలని నేను శతదా సహస్రత కోరుకుంటున్నాను. ఒక్క విషయం చెప్పి కూర్చోండి మీదే. సో మనం ఆ ఈ సందర్భంలో ఒక్క మహాభారతంలో మరొక్క విషయం నేను చెప్పి నేను ముగిస్తాను. అదేమిటంటే మనకి తెలిసినప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ వింటూ ఉండాలి. ఎంత చెప్పినా ఈ మహాభారతం అవ్వనటువంటి ఒక గని, అది చిన్నది కాదు. మహాభారతంలోనే సక్తుప్రస్తుడు, అదైందా? అక్కడ దాకా రాలేదు మీరు. వారు చెప్పినప్పుడు మళ్ళీ వినండి, ఇప్పుడైతే చెప్పేస్తాను, ఎందుకంటే అది చాలా పెద్దదైనప్పటికీ చాలా షార్ట్గా చెప్పేస్తాను, మీరు మళ్ళీ వినండి. మనందరికీ ఒక లక్షణం ఉంటుంది, ఏమిటంటే పిల్లలు చూడండి, వాళ్ళ బొమ్మలు తీసుకుంటే ఏమంటారు? ఇది నాది అంటారా? వాడు శిశువు, నీకు యాభై అరవై డెబ్బై వచ్చాక కూడా నాది అంటే కదా. శిశువు అన్నాడంటే జ్ఞానం లేదు. మనం నాది అన్న ప్రతిదీ సోది, ఏది రాదు కదా. ఏదైనా మందు వస్తుందా? కాచిగూడ రైల్వే స్టేషన్లో రైలు ఎక్కా, ఎండగా ఉంది, లగేజ్ ఎక్కువ ఉంది, ఎక్కి ఎక్కి చెమటలు పడతాయా, నీరసం వస్తుందా? ఆ ఏదో సీట్ ఉంది, అలా జారపడ్డా సామాన్లు ఆడ పెట్టి. వాడు ఎదురు సీట్లో వాడు ఉండి, సార్ ఆ సీటు మాది అన్నాడు. ఏ ఊళ్ళో దిగుతావు అన్నా. ఏదో ఊరు చెప్పారు. ఓ పని చేయి, దిగినప్పుడు ఈ సీటు పీకుని వెళ్ళిపోవాలి. వీడి సోది వీడు వాడిదంట. వాడి సీట్లో నేను ఎందుకు కూర్చుంటా, ఎండలో పోసుకొచ్చి కూర్చున్నా, మాకు సీటు మాకు నెంబర్ ఉండదా అంటే అంత జ్ఞానం లేకుండా జీవిస్తున్నారు. అలా ఉండకూడదు. ఈ సత్తుపస్తుల విషయం ఎందుకు చెప్తున్నానంటే, దాదాపు నెల రోజులు తిండి లేదు. ఎక్కడో వెతగ్గా వెతగ్గా కొంచెం పిండి దొరికింది. ఆ పిండితో నాలుగు రొట్టెలు చేసుకున్నారు. కాస్త ఆ నలుగురు ఆకుల్లో ఆ రొట్టెలు పెట్టుకుని మంత్రం చెప్పి అవకాశం పట్టి తినబోతున్నారు. బయట నుంచి ఒక ఆయన వచ్చాడు. అమ్మ పది రోజుల నుంచి తినలేదు, ఆకలి అని. వెంటనే ఇంటి యజమాని ఏం చేశాడు? అయ్యో, ఇంటికి వచ్చిన అతిథిని ఎవరితో పోలుస్తారు
దైవంతో.
కదా? మనందరికి తెలుసుగా, మాతృదేవో భవ,
దేవో భవ,
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ,
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ,
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
అది మన దేశం. అర్థమైందా? ఇప్పుడు ఒక సాంగ్ నేను పాడాను, ఈ వారంలో మిలియన్స్ మంది చూశారు. ఆ పాటలో ఉంది, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. ఎందుకు మన స్వర్గం కంటే ఇది గొప్పదంటే, మనకింత సంస్కృతి ఉంది. వచ్చిన వాడు దొంగైనా కూడా అతిథి అనుకుని వాళ్ళందరినీ ఫోన్లో వ్యాపారం చేసుకోండి అని మనం స్థలాలు ఇస్తే, పొలాలు ఇస్తే, వాళ్ళు మన మీదకే ఎక్కి మన దేశాన్ని ఆక్రమించి, మన ధర్మాన్ని నాశనం చేసి, మన దేవాలయాలు ఆక్రమించి మన దేశాన్ని చీల్చారు. మన మంచితనం వాళ్ళకి చేతకానితనం అయింది. ఇంకా మనం అలా బతకచ్చా? ఎవరు తమ్ముడు తెలుసుగా సామెత, తమ్ముడు తమ్ముడే
పేకాట పేకాట.
కాబట్టి ఎవరితో ఎలా ఉండాలో అలాగే ఉండాలి. ఇక్కడ మాత్రం అతిథి విష్ణు సమానుడు అని చెప్పి ఆయన రొట్టి పెట్టాడు. ఆయన అన్నాడు అవురే అన్నాడు, భార్యది పెట్టాడు. ఇంకొకటి అన్నాడు, కొడుకుది పెట్టాడు. ఇంకా ఆకలి తీరలేదు అన్నాడు, కోడలు కూడా పెట్టాడు. అతను చాలా thanks చెప్పి వెళ్ళిపోయాడు. చేతులు కడుక్కుని వెళ్ళిపోయాడు. తిండి లేదు కదా వీళ్ళకి, ఆకలితో నలుగురు మరణించారు. నలుగురు మరణిస్తే వచ్చిన వాడు ఎవరు? ఇంద్రుడు. వాళ్ళ నలుగురిని వెంటనే స్వర్గానికి తీసుకెళ్ళిపోయాడు. స్వర్గానికి తీసుకుపోయాడు. ఇదంతా ఒక ముంగీస చూసింది. ఎవరో ఆ చేతులు.